మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరావు. 2025 ఇంకా రానే లేదు, కానీ 2025లో జరిగే ఐపీఎల్ మ్యాచ్ ఈరోజు హాట్ టాపిక్గా నిలిచింది. ఐపీఎల్ మ్యాచ్ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. సో ఎందుకు 2025 రావడానికంటే ముందు 2025లో జరిగే ఐపీఎల్ మ్యాచ్కి ఇంత క్రేజ్ వచ్చింది, ఎందుకు ఈరోజు హాట్ టాపిక్గా నిలిచింది అనే విషయానికి వస్తే, నిన్న ఫస్ట్ ఆక్షన్ జరిగింది. సో ఈ ఫస్ట్ ఆక్షన్ లో ఏవైతే టీమ్స్ ఉంటాయో ముంబై, చెన్నై ఇలాగా వీళ్ళంతా కూడాను ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసుకొని కొనుక్కుంటారు. సో ఇందులో ఎప్పుడూ లేని విధంగా రిషబ్ పంత్ రికార్డు సృష్టించాడు, కోట్లు కొల్లగొట్టాడు. 27 కోట్ల రూపాయలతో రిషబ్ పంత్ ని లక్నో సొంతం చేసుకుంది. యాక్చువల్లీ ఎందుకు ఈరోజు హాట్ టాపిక్ అయింది అంటే, మొదట 20 కోట్లకే పంత్ని తీసుకున్నప్పటికీ కూడా అదనంగా ఉన్న ఫలంగా 7 కోట్లు చెల్లించి 27 కోట్ల రూపాయలకి పంత్ని లక్నో సొంతం చేసుకుంది. యాక్చువల్లీ చూస్తే గనక నిపుణులు చెప్తున్న దాని ప్రకారం వారి ఆట తీరు మాత్రమే కాదు, పూర్వం వాళ్ళు ఆడిన ఆట తీరు, అలానే వాళ్ళకున్న ఫేమ్, మార్కెట్ వాల్యూ వీటన్నిటిని బేస్ చేసుకొని ఒక ప్లేయర్కి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు అని చెప్పేసి అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఎప్పుడూ లేని విధంగా రిషబ్ పంత్ 27 కోట్ల రూపాయలతో ఈరోజు హాట్ టాపిక్గా నిలిచాడని అయితే చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ సెకండ్ ప్లేస్ లో శ్రేయస్ అయితే దక్కించుకున్నారు. 26.75 కోట్ల రూపాయలతో పంజాబ్ శ్రేయస్ ను దక్కించుకుంది. యాక్చువల్లీ పంజాబ్ గురించి ఒక మాట చెప్పాలి. ఏంటి అంటే పంజాబ్ ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడు అంటే 2025లో జరిగే ఐపీఎల్ మ్యాచ్ కి 2 రెట్లు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టిందని అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది. అంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ తనకి ప్లేయర్స్, మంచి ప్లేయర్స్ కావాలి, ఈసారి ఎలా అయినా టైటిల్ కొట్టాలి అన్న కాన్సెప్ట్ తో ముందుకెళ్తుంది, గట్టి నమ్మకంతో ముందుకెళ్తుంది అని అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే దానికి నిదర్శనం శ్రేయస్ కు 26.75 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం ఎప్పుడూ లేని విధంగా. అలానే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే గనుక ఈ రోజు జరిగిన ఫస్ట్ ఆక్షన్ లో 2 రెట్లు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టింది పంజాబ్. సో పంజాబ్ అయితే యాక్చువల్లీ చెప్పాలంటే పంజాబ్ చాలా స్ట్రాంగ్ టీమ్ అయితే ఏర్పరచుకుంటుంది అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. సో ఇక థర్డ్ ప్లేస్ కి వచ్చేసేపాటికి వెంకటేష్ 23.75 కోట్ల రూపాయలకి టీం కొనుక్కుందంటే చూడండి ఒక్కొక్క ప్లేయర్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాయి అనేది మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఐపీఎల్ మ్యాచ్ అంటేనే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఊపు వస్తుంది. ఐపీఎల్ మ్యాచ్ ఉంది అంటే కనుక ఎవరు కూడా స్క్రీన్స్ ముందు నుండి కదలరు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఎన్నడూ లేని విధంగా ప్లేయర్స్ కి ఇంత డబ్బు వెచ్చించి కొనుక్కోవడం అనేది ఈరోజు చాలా హాట్ టాపిక్ గా నిలుస్తుంది. ఎందుకు అంటే ఎంత పట్టుతో కప్పు కొట్టడానికి టీం మొత్తం కూడా రెడీ అవుతుంది అనేది మనకి తెలుస్తుంది. ఒక్కసారి చూసుకుంటే మనకు తెలిసిందే ఎవరెవరు ఉంటారు అని. ఒక టీం అనగానే మనకి ఒక ఆర్సీబీ తీసుకోండి, చెన్నై తీసుకోండి, ఇలా తీసుకుంటే ఒక ప్లేయర్ 6 ప్లేయర్స్ అనే వాళ్ళు వాళ్ళకి పర్మనెంట్ గా ఉండిపోతారు అనమాట. సో అందుకనే చెన్నై సూపర్ కింగ్స్ చెప్పగానే ఐపీఎల్లో మనకు గుర్తొచ్చేది ధోని. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ముంబై, ఇక బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, లక్నో, ఇక పంజాబ్. ఇక లక్నో అంటే చెప్పాను కదా ఇందాక రిషబ్ పంత్. ఇక పంజాబ్ విషయానికి వచ్చేసేపాటికి శ్రేయస్ ఉన్నారు. సో వీళ్ళిద్దరిని తీసుకొని హోరాహోరీగా ఈ రెండు టీమ్స్ కూడా పోటీ పడబోతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి మేమేం తక్కువ కాదంటూ కూడాను హర్షదీప్ అలానే చాహుల్ కూడా 18,000 కోట్ల పైచిలుకి పలికారు. ఇక మొత్తం మీద మనం చూసుకుంటే ఇప్పటి వరకు నేను కేవలం టాప్ 3లో ఎవరైతే ఉన్నారో వారి గురించి చెప్పాను. ఇక మరొక హాట్ టాపిక్ ఏంటి అంటే కనుక ఎన్నడూ లేని విధంగా 2025 ఐపీఎల్ మ్యాచ్లో 20 మంది ప్లేయర్స్కి వారికి పలికిన ధర 10 కోట్ల రూపాయలకు పైచిలుకు. అంటే ఇంతకు ముందు కూడా 10 కోట్ల పైచిలుకు తీసుకునేవారు, కానీ ఇంత మొత్తంలో ప్లేయర్స్కి ఇంత వెచ్చించడం అనేది ఎప్పుడూ జరగలేదు. సో ఒకేసారి ఫస్ట్ ఆక్షన్లోనే 20 మంది ప్లేయర్స్కి 10 కోట్ల రూపాయలు పైనే ఒక టీం వెచ్చిస్తుంది అంటే ఈసారి ఐపీఎల్ మ్యాచ్ ఏ రేంజ్లో ఉండబోతుందో మనందరికీ అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆక్షన్లో జరిగిన సెలెక్షన్స్ అయితే ఇవి. ఇక సెకండ్ ఆక్షన్ ఈ రోజు జరగబోతుంది. సో ఎలా ఉండబోతుంది, మళ్ళీ ఎవరెవరి టీంలోకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు, ఎంతెంత పలకబోతున్నారు అనేది అయితే వేచి చూడాలి. యాక్చువల్లీ ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్లో మనకు తెలియంది ఏంటి అంటే పంజాబ్ చాలా స్ట్రాంగ్ టీంని ఏర్పరచుకుంది అని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడున్న అన్నిటిలో కూడా పంజాబ్ అంటే చాలా స్ట్రాంగ్. ఇక ప్రెసెంట్ మనం చూసుకుంటే గనక ఆర్సీబీ విషయానికి వచ్చేస్తే డబ్బులు పెట్టినప్పటికీ కూడా మంచి ప్లేయర్స్ ని సెలెక్ట్ చేసుకోలేదు అన్న టాక్ నడుస్తుంది. సో ఆర్సీబీ ప్లేయర్స్ విషయంలో కొంచెం వీక్ గా ఉందని అయితే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ రోజు ఏం అయిపోలేదు, ఈ రోజు సెకండ్ ఆప్షన్ ఉంది కాబట్టి సో ఇంకెంతమంది ప్లేయర్స్ ని తీసుకుంటారు, ఎవరెవరిని తీసుకుంటారు అనేది అయితే ఇంకా సస్పెన్షన్ లో ఉంది.